హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. అన్నం మిగిలిన కర్రీ ఏం చేయాలో అర్థం కాకపోయినా నేను ప్రిపేర్ చేసేది ఇదే రెసిపీ. చాలా బాగుంటుంది. సింపుల్గా ప్రిపేర్ చేసుకున్న ఫాస్ట్ ఫుడ్ స్టైల్లో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. మార్నింగ్ వండిన అన్నం ఒక్క కప్పు వరకు మిగిలిపోయింది. దీనికి కర్రీ ఏం చేయాలో అర్థం కాక కర్రీ చేసిన అన్నం సరిపోదు కాబట్టి సింపుల్గా ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేస్తాను. అప్పటికప్పుడే వండుకున్న అన్నాన్ని కూడా తీసుకోవచ్చు. ముందుగా అన్నాన్ని పొడి పొడిగా చేసేసుకొని పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ పైకి కడాయిని పెట్టేసి కడాయిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాయి జీరా, ఒక రెండు పచ్చిమిర్చిని తరుక్కొని తీసుకుంటున్నాను. సన్నగా తరుక్కున్న ఆనియన్స్ని కూడా వేసేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మరీ ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులోకి ఒక చిన్న క్యారెట్ని పొడుగ్గా ముక్కలాగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. ఒక కప్పు వరకు క్యాబేజ్, ఒక రెండు క్యాప్సికమ్లని కూడా తీసుకుంటున్నాను. ముందుగా వీటన్నిటిని ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఫ్రై చేసుకోవాలి. కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది ఫ్రైడ్ రైస్లోకి కాబట్టి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి ఫ్రై అవ్వడానికి పెద్దగా టైం కూడా పట్టదు. ఒక రెబ్బ వరకు కరివేపాకుని కూడా వేసేసి మొత్తం మిక్స్ చేసేసుకొని ఫ్రై అయిపోయిన వెజ్జీస్ అన్నింటినీ ఒక్క సైడ్కి వేసేసి ఒక రెండు గుడ్లని తీసుకుంటున్నాను నేను. ఎగ్స్ లేకుండా మొత్తం వెజ్జీస్తో కూడా చేసుకోవచ్చు. ఎగ్స్ వేసిన తర్వాత వెంబడే కలపడం కంటే కొద్దిసేపు ఆగి ఈ విధంగా కట్ చేసుకొని ఇంకొక సైడ్కి టర్న్ చేసి ఫ్రై అయిపోయినాక ముక్కలు ముక్కలుగా వస్తుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారం, ఒక స్పూన్ వరకు చికెన్ మసాలాని యాడ్ చేస్తున్నాను నేను. మీరు చికెన్ మసాలాకి బదులుగా గరం మసాలాని కూడా యాడ్ చేసుకోవచ్చు. మొత్తం ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ముందుగా పొడి పొడిగా చేసి పెట్టుకున్న అన్నాన్ని వేసేసి మిక్స్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీని లంచ్ బాక్స్లోకి కూడా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడే చేసుకోవచ్చు, తక్కువ టైంలో అయిపోయే రెసిపీ. డిన్నర్గా కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే కర్రీస్ చేసే గోలా ఉండదు. మొత్తం మిక్స్ చేసుకున్నాక ఇందులోకి ఒక స్పూన్ వరకు సోయా సాస్ని, ఒక స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ని వేసేసుకొని మొత్తం ఒక్కసారి మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. చివరిగా ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర తరుగుని వేసేసి మిక్స్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ తప్పకుండా నచ్చుతుంది, యూజ్ అవుతుంది అనుకుంటే ఒక లైక్ వేసుకోవచ్చు కదా.